నమస్తే అండి, నా పేరు doctor Aruna, consultant at Neravati Hospitals, Nandyal. ఈరోజు మన మనము ఒకటి పిల్లలు లేరని ఒక ఆవిడ వచ్చారు. ఆవిడ స్కాన్ గురించి డిస్కస్ చేద్దాము. ఇది లాంగిట్యూడినల్ సెక్షన్ అండి, గర్భసంచిది. ఇదంతా గర్భసంచి అనమాట. అదే పేషెంట్ది ట్రాన్స్వర్స్ సెక్షన్లో చూసినప్పుడు రెండు క్యావిటీస్ కనపడతా ఉన్నాయి. అందుకని చెప్పి ఈ పేషెంట్కి త్రీ డీ స్కానింగ్ అనేది చేయడం జరిగింది. ట్రాన్స్వర్స్ సెక్షన్ కొద్దిగా పైకి వెళ్తే ఇట్లా రెండు సపరేట్గా క్లియర్గా క్యావిటీ మధ్యలో మయోమెట్రియం కనపడడం అనేది జరిగింది. అదే పేషెంట్ది స్కాన్ అది. గ్రాడ్యువల్గా కింద నుంచి పైకి వెళ్తున్న కొద్దీ మనకి ఈ మధ్యలో గ్యాప్ పెరగడము, సెప్టమ్ అనేది కనపడతా వచ్చింది. చూడండి, రెండు క్యావిటీస్ క్లియర్గా సెప్టమ్ కనపడుతుంది, ఇంకా క్లియర్గా సెప్టమ్ కనపడుతుంది. కంప్లీట్గా రెండు క్యావిటీస్ దూరంగా జరిగిపోయాయి. మధ్యలో సెప్టమ్ అనేది క్లియర్గా కనపడతా ఉంది. ఆ పేషెంట్కి త్రీ డీ స్కానింగ్ కూడా చేయటం జరిగింది. త్రీ డీ స్కాన్లో మనం టూ సపరేట్ క్యావిటీస్, వైట్గా ఉన్నాయి కదా, టూ సపరేట్ క్యావిటీస్ అనేవి క్లియర్గా కనపడింది. మరి సెప్టమ్ ఉన్నప్పుడు ఏం చేయాలి? సెప్టమ్ ఉన్న ప్రతి ఒక్కరికి సర్జరీ అయితే కంపల్సరీ కాదండి, కానీ మనము సింపుల్ ట్రీట్మెంట్స్ ట్రై చేసి చూడొచ్చు. ప్రెగ్నెంట్ కనుక అవ్వకపోతే అప్పుడు ఆవిడ హిస్ట్రోలాప్రోస్కోపీ చేయించుకొని ఈ సెప్టమ్ని కట్ చేయించుకోవాలి. ఇక్కడ దాకా, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంది కదా, హిస్ట్రోస్కోపీ ద్వారా ఈ సెప్టమ్ని కట్ చేస్తాం. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా సెప్టమ్ ఉంది కదా, ఈ బ్లాక్ కలర్లో ఆ సెప్టమ్ని కట్ చేయాల్సి ఉంటుంది. Thank you.